దేవుడు మాట వినకన్నా ఐగుప్తీయుల్లాగా ఎవరెవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళందరికీ ఈ వాక్యము జ్ఞాపకం చేసుకోవాలి. అర్ధరాత్రి అప్పుడే చాలామందికి ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయంటే, ఇకనైనా కళ్ళు తెరుచుకొని దేవుడిలో ఎదగండి అని జ్ఞాపకం చేయడానికే వస్తున్నాయి. ఎప్పుడు చంపేశాడట? అర్ధరాత్రి అప్పుడు, రాత్రి అప్పుడు కూడా కాదు, ఎటు తప్పించుకోలేని టైం చూశాడు అనమాట. టైం చూసి కొడతాడు. కాబట్టి దేవుడి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరి దగ్గర వేసిన యాసాలు ఎవరి దగ్గర వేయకూడదు? దేవుడి దగ్గర వేయకూడదు. ఊరుకుంటాడు, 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 కాపు కాస్తాడు, గీత గీస్తాడు, గీతలో పెట్టి కొడతాడు అనమాట. తప్పించుకోలేము. ఒకవేళ ప్రజల్లో మగ సంతానం ప్రజల్లోని తొలి సంతానాన్ని చంపేసి రాజు తొలి సంతానాన్ని వదిలేసిన, ఐగుప్తీయుల అధికారులు తొలి సంతానాన్ని వదిలేసిన, ఇగో ఒకరి సమస్యలు మరొకరికి చెప్పుకొని పరిష్కరించుకోవచ్చు అనే పరిస్థితి ఏర్పడుతుందని దేవుడు ఎలా కొట్టాడట? ఐగుప్తు రాజైన ఫరో మొదలుకొని అధికారుల వరకు, అధికారులు మొదలుకొని జైల్లో ఉన్న ఖైదీల వరకు, ఖైదీలు మొదలుకొని ఐగుప్తులో ఉన్న ప్రతి ఇంటి తొలి సంతానాన్ని కొట్టాడట. చాలామందికి తొలి సంతానం మగోళ్ళు పుట్టరు, ఆడోళ్ళు పుడతారు. నాకు తొలి సంతానం కొడుకు పుట్టలేదు, రెండో సంతానం కొడుకు పుట్టాడు. తొలి సంతానం అమ్మాయి. మా నాన్నకు కూడా తొలి సంతానం ఆడపిల్ల పుట్టింది, మగోడు పుట్టలేదు. కానీ నా తమ్ముడికి రోవన్కి తొలి సంతానం మగ కొడుకే పుట్టాడు. కొందరికి తొలి సంతానంగా దేవుడు మగపిల్లల్ని ఇస్తాడు, కొందరికి తొలి సంతానంగా ఆడపిల్లల్ని ఇస్తాడు. గుర్తుండిపోయిన దెబ్బ కొట్టాడు అనమాట ఐగుప్తీయులకి. టైం చూశాడు, స్కెచ్ చేశాడు, ప్లాన్ చేశాడు. అప్పుడప్పుడు దొంగలు ఎలాగే చేస్తారు కదా, టైం చూసి ప్లాన్ చేసి స్కెచ్ చేసి మరి కొడతారనమాట. వాళ్ళు కొడితే మిస్ అవుతుందేమో కానీ దేవుడు కొడితే మిస్ అవ్వదనమాట, అలా కొడతాడనమాట. కాబట్టి దేవుడి విషయంలో మనము జాగ్రత్తగా ఉందాం, అందరినీ జాగ్రత్తగా ఉండమని చెబుదాం. ఆవు పిల్ల చచ్చిపోయింది, దూడ చచ్చిపోయింది అని ఆవు ఏడుస్తుంది అనుకో, ఆవుకు కావలసిన దానా వేసినోడు వెళ్ళాలి కదా. వెళ్ళాలంటే ఆడు తొలి సంతానం చచ్చింది, పశువు బాధను పట్టించుకున్నోడు తొలి సంతానం చచ్చింది. ఇంకా పశువు బాధను ఎవడు పట్టించుకుంటాడు? ఖైదీ బాధను పట్టించుకునేవాడు కావాలనుకో జైలు అధికారి. జైలు అధికారి తొలి సంతానం చచ్చిపోతే ఖైదీ బాధను జైలు అధికారి ఎక్కడ పట్టించుకుంటాడు? ఇప్పుడు ప్రజల సమస్యలను తీర్చాలంటే రాజు హాయిగా ఉండాలి. రాజు తొలి సంతానం చచ్చిపోతే రాజు ప్రజల సమస్యను ఎటు పట్టించుకో? ఏమండి మా కొడుకు చచ్చిపోయాడని ప్రజలు వచ్చి చెప్పారు అనుకో, ఎవరో మీ కొడుకే కాదురా నా కొడుకు చచ్చిపోయాడు రా నేను ఏడుస్తున్నాను రని ఆయన చెబుతాడు. ఒకరు బాధ ఒకరు చెప్పుకోలేని దినం వచ్చింది ఆ రోజు.
ఒకరి బాధ ఒకరు చెప్పుకోలేనట్టుగా కొట్టాడు ఐగుప్తుని. ఒకరి బాధ ఒకరు చెప్పుకోలేనట్టు కొడతాడు ఎవరినైనా. అందుకే బైబిల్లో దేవుడికి ఒక పేరుంది, స్వస్థపరచువాడు ఆయనే, గాయపరచువాడు ఆయనే, గాయం చేయువాడు ఆయనే, గాయాన్ని ముట్టువాడు ఆయనే, మృతులను సజీవులుగా చేయువాడు ఆయనే, సజీవులను మృతులుగా చేయువాడు ఆయనే. ఆయనే యముడు, ఆయనే దేవుడు. ప్రపంచానికి తెలియని సీక్రెట్. ఆయనే రక్షకుడు, ఆయనే శిక్షకుడు.
యేసే రక్షకుడు, యేసే.
దేవుడే రక్షకుడు, దేవుడే శిక్షకుడు. ప్రపంచానికి తెలియని రహస్యం. తప్పు కాదు ఇది ఈ మాట తప్పు కాదు. చట్టమే రక్షిస్తుంది, తప్పు చేస్తే చట్టమే శిక్షిస్తుంది. ఏ చట్టం అయితే నిన్ను రక్షిస్తుందో, నువ్వు తప్పు చేస్తే అదే చట్టము నిన్ను ఉరుకంబానికి ఎక్కిస్తుంది, ఉరి తీస్తుంది. రక్షించేది చట్టమే, శిక్షించేది చట్టమే. చట్టం ఎవరి కోసం చేసుకున్నాం? మన కోసమే. మన కోసం చేసుకున్న చట్టం మనల్ని రక్షిస్తే పర్లేదు, ఇటు మనల్ని శిక్షిస్తుందా? నీ కోసం చేసుకున్న చట్టమే నిన్ను రక్షిస్తుంది, నిన్ను కాపాడుతుంది. మాట వినకపోతే మాట వినే వరకు నిన్ను శిక్షిస్తూనే ఉంటుంది. ప్రియమైన దేవుని సంగమా, దేవుడు చాలా గొప్పోడండి.